ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాత్రి విజయవాడలో జరిగిన రాళ్ల దాడిని ఖండిస్తూ ప్రకాశం జిల్లా చీమకుర్తి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఎన్ఎస్పీ కాలనీలో వైఎస్ఆర్ విగ్రహం వద్ద నుంచి నిరసన ర్యాలీ నిర్వహించారు.
జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన అమానుష హత్యాకాండను ఖండిస్తూ ఆయనపై రోడ్డు షో నిర్వహిస్తున్న సమయంలో విజయవాడ నగర నడిబొడ్డున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రజల వద్దకు వచ్చి అభివాదం చేస్తూ ఆయన యాభై మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరియు నడిబొడ్డు నుండి బూచేపల్లి గారి ఆధ్వర్యంలో, శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన రాష్ట్ర మంత్రివర్యులు మేరుగు నాగార్జున గారి ఆధ్వర్యంలో, బూచేపల్లి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో యాభై మంది కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు ఆయన రోడ్ షో నిర్వహిస్తున్న సమయంలో ఆయనపై రాళ్ల దాడి
చేస్తే నిజంగా ఈ రెప్ప పైన జరిగింది. గట్టిగా గట్టిగా కొంచెం జారితే రాష్ట్ర ఘనత, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పరిస్థితి ఏంటి, మాలాంటి అభాగ్యుల పరిస్థితి ఏంటి? అందుకనే పత్రికా సోదరులందరూ ఈరోజు ప్రాధేయపడతా ఉన్నా, మంచి మనసుతో మంచి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని వెలుగులోకి తీసుకురావాలని, తీసుకొచ్చే విషయంలో ప్రధాన భూమిక అందరూ పోషించాలని కోరుకుంటూ నిన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దాడి మీద జరిగిన దాడిని ఖండిస్తూ, మరి రేపు జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున, ప్రజలకు అందుబాటులో అండగా ఉండే పార్టీగా, ప్రజా సమస్యల మీద నిరంతరము ఇన్నోవేటివ్గా పనిచేసే పార్టీగా, పర్టికులర్గా మరి ప్రకాశం జిల్లాకు సంబంధించి సంతనూతలపాడు నియోజకవర్గంలో నేను రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి నన్ను నాలుగోసారి తీసుకొని వచ్చి ఇక్కడ మరి సంతనూతలపాడు గౌరవ ముఖ్యమంత్రి గారు పోటీ చేస్తూ ఉన్నారు. మీ అందరి యొక్క సహాయ సహకారాలు, మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ఆలోచనలు నాలాంటి వారికి సహాయకారిగా ఉండాలని ఎల్లవేళలా మరి మీ యొక్క సమస్యల మీద కానీ, ఎందుకంటే నేను రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా పనిచేసినప్పుడే మరి ఉభయ రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విలేకరులు, నేను మహబూబ్ నగర్ జిల్లాకి వెళ్తే ఆనాడు.